మన విజయ వాళ్ళ అమ్మాయిలా ఉందేంటి? ఇదిగో అమ్మాయి, ఇలా రా. నువ్వు మన విజయ వాళ్ళ అమ్మాయివేనా?
అవునమ్మగారు.
సర్లే గాని ఒకసారి లోపలికి రా అమ్మా. పట్నంలో చదువుకునేది నువ్వేనా?
అవునమ్మగారు.
పండక్కొచ్చావా? ఎంతుండేదానివి, ఎంత ఎదిగిపోయావే. మీ అమ్మ కనిపించట్లేదేంటే?
ఇంటి దగ్గరే ఉందండి.
సర్లే కానీ మీ అమ్మకి 4 చీరలు తీసి పెట్టానే, ఇంటికేగా వెళ్తున్నావు, పట్టుకెళ్ళవే. పండక్కి అమ్మ నువ్వు కట్టుకుందరు.
ఆయ్ అలాగే అమ్మగారు.
ఇవన్నీ మీ అమ్మకే.
ఇవన్నీ మాకేనా?
ఇవన్నీ మీకేనే. ఇదిగో మీ అమ్మ అంటే నాకు చాలా ఇష్టమే. ఈ చీర నీకు కూడా బాగుంటది, పండగ కట్టుకోయే.
అలాగే అమ్మగారు, వెళ్ళొస్తానండి. ఈ చీరలు నాకు మా అమ్మకి ఎంత బాగుంటాయో.
ఏంటి పార్వతి, ఎలా ఉంది సిటీలో చదువు?
బాగున్నారా?
ఏంటి మా ఇంటికే వచ్చావా? సరే సర్లే వెళ్ళు, రేపు గుడికాడ కలుద్దాం.
ఏ అమ్మాయి ఇలా రా.
ఏంటి?
ఎవరమ్మాయి నువ్వు? ఎప్పుడు చూడలేదు.
నేను విజయ వాళ్ళ అమ్మాయి.
సిటీలో చదువుకుంది నువ్వేనా? తెలుస్తుందిలే.
నేనే. ఏంటి పిలిచారు?
మొన్న మీ అమ్మంటే పెళ్లిలో చిరిగిపోయిన చీర కట్టుకొచ్చింది, మరీ గుడ్డలు లేనట్టు. 4 చీరలు ఇస్తా పట్టుకెళ్ళు, ఖరీదైనవి, ఒక్కసారే కట్టాను.
మా అమ్మ దగ్గర అవే ఉన్నాయి, మేము అవే కట్టుకుంటాం. నీ చీరలు మాకేం అవసరం లేదు. మరి మేము అంత గతి లేని వాళ్ళ కనబడుతున్నాం ఏంటి? నీ చీరలు నువ్వే ఉంచుకో.
అబ్బో, ఈ పిల్లకు గోరోజనం ఎక్కువే, వద్దపోతే పో, అడుక్కునే వాళ్ళకి ఇచ్చుకుంటా.
అరే దీనికి మాత్రం గోరుజం తగ్గలేదురా.
అవునరా, తగ్గలేదు.
నాడు మమకారం, నేడు అహంకారం, ఇదే మన సమాజం. Thank you all.